Hello friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు రేషన్ కార్డుపై మొత్తం నాలుగు శుభవార్తలు ప్రకటించిందండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ఫైనల్గా డేట్లు విడుదల చేశారు. మీరు కొత్త పెన్షన్ల కోసం కొత్త అప్లికేషన్ వేసుకుని అప్లై చేసుకోవాలనుకున్న వారైనా కానీ, లేదా కొత్త రేషన్ కార్డుల కోసం గత ప్రభుత్వం కూడా చాలా వరకు కొత్త రేషన్ కార్డు అప్లికేషన్లకు సంబంధించి పెండింగ్ పెట్టింది కదా, అటువంటి కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలన్నా కూడా అప్డేట్ తీసుకొచ్చారు. కొత్త రేషను, పెన్షను వీటితో పాటుగా ఇక ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మరో పథకం ఇది మహిళల కోసం పలుసార్లు పోస్ట్ పోన్ చేసుకుంటూ చివరికి ఈ పథకాన్ని విడుదల చేయబోతున్నారండి. ఇక రైతులకు ఎలాగో మనకు మోడీ గారు బటన్ నొక్కబోతున్నారు. మోడీ బటన్ నొక్కారంటే రాష్ట్ర ప్రభుత్వం నిధులు రెడీ చేసి పెట్టింది. మోడీ విడుదల చేసిన వెంటనే వారితో పాటు కలిపేస్తారు. మొత్తం ఈ నాలుగు పథకాలకు సంబంధించి డేట్లు వచ్చేసాయి. ఈ యొక్క పథకాల క్యాలెండర్లో డేట్లు విడుదల చేశారు. మీకు అందరికీ పూర్తిగా చెప్తాను. గవర్నమెంట్ నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించి మీకు రేషన్ కార్డు ఉంటే మాత్రం ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా మీరు వీడియోలో తెలుసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మొదటి అప్డేట్ ఏంటంటే, రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి నవంబర్ పదవ తారీఖు నుంచి కొత్తగా అప్లై చేసుకునే వారందరికీ అప్లికేషన్లు తీసుకుంటున్నారు. మీ యొక్క డేటాకు సంబంధించి మీరు ఒకవేళ బాడీల్లో ఉంటున్నా కూడా వీటికి సంబంధించి సపరేట్గా ఆధార్ కార్డులకు సంబంధించి కానీ రేషన్ కార్డులకు సంబంధించి కానీ వారికి సపరేట్గా అప్లై చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నారు. ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా అప్లికేషన్లు వేసుకునేందుకు గవర్నమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొత్త పెన్షన్లు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే ఎవరికి అప్లై చేసుకుంటున్నారు ఏంటి అనే వివరాలు పూర్తిగా మీరు నిర్ణయించుకొని సచివాలయంలో పూర్తి వివరాలను అడిగి తెలుసుకొని మీరు అప్లికేషన్ వేసుకోవచ్చు. ఇక రేషన్ పెన్షన్ తర్వాత మరో గుడ్ న్యూస్ ఏంటంటే రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ వచ్చిందండి. పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం బీహార్ ఎన్నికలు కూడా కంప్లీట్ అయ్యాయి. ఇక రేపో ఎల్లుండో పిఎం కిసాన్కి సంబంధించి అమౌంట్ రిలీజ్ అవుతుంది. పిఎం కిసాన్ కింద రిలీజ్ అయిన వెంటనే మన రాష్ట్ర ప్రభుత్వం నిధులు సిద్ధంగా పెట్టి ఉంది. కేంద్రం విడుదల చేసిన వెంటనే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేటువంటి రెండు వేల రూపాయలతో పాటుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క అన్నదాత కింద ఐదు వేల రూపాయలు వేయబోతున్నారండి. అన్నదాత సుఖీభవ కింద వేసే ఐదు వేల రూపాయలు ఇది సొంత భూమి లేని వారికి, కౌలుకు చేసుకునే వారికి కూడా వస్తుంది. అయితే కొన్ని డాక్యుమెంట్స్ ఇవన్నీ మీరు సిద్ధంగా పెట్టుకొని ఈ యొక్క రైతు సేవా కేంద్రాల్లో సచివాలయంలో పూర్తిగా కంప్లీట్ చేసుకుని ఉంటే మాత్రం మన రాష్ట్రం వేసే డబ్బులు సొంత భూమి లేని వారికి, కౌలుకు చేసుకునే వారికి కూడా ఇస్తున్నారు. ఇక కేంద్రం వేసే డబ్బులకు తప్పనిసరిగా సొంత భూమి ఉండాలి, ల్యాండ్ వెరిఫికేషన్ ఉండాలి, ఈకేవైసీ ఉండాలి, బ్యాంకు ఖాతాకు ఆధార్ మొబైల్ లింక్ చేసుకొని ఉండాలి. ఇవన్నీ చూసుకోండి. మోడీ బటన్ నొక్కిన వెంటనే రైతులకు ఏడు వేలు వస్తుంది. ఇక మహిళలకి సంబంధించి కూడా మనకు మంత్రి వంగలపూడి అనిత గారు ఇటీవల మీటింగ్లో మాట్లాడుతూ మహిళలకు చివరిగా మిగిలిన పథకం, ఇంతవరకు ఒక్కసారి కూడా వెయ్యని పథకం ఏదైనా ఉంది అంటే అది మనకు శక్తి కింద వచ్చేటువంటి ప్రతి నెల పదిహేను వందలు వేసేటువంటి ఆడబిడ్డ నిధి. ఈ పథకానికి సంబంధించి నవంబర్ పదహారవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సభలు నిర్వహించి మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ ఏ విధంగా విడుదల వారీగా ఇస్తూ వచ్చారో అదేవిధంగా విడతల వారీగా పదిహేను వందలు వేసుకుంటూ వస్తామని చెప్పేసి మనకు ఆంధ్రప్రదేశ్ మంత్రి వంగలపూడి అనిత గారు చెప్పడం జరిగింది. ఎట్టకేలకు మొత్తంగా నాలుగు శుభవార్తలు వచ్చాయి. రెండు పెన్షన్లకు పెన్షన్లకు సంబంధించి, ఆధార్ కార్డులకు సంబంధించి, అలాగే రైతులకు సంబంధించి అన్నదాత పిఎం కిసాను, అలాగే మహిళలకు సంబంధించి ఆడబిడ్డ అనేది. ఈ విధంగా నాలుగు పథకాలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు విడుదల చేయబోతున్నట్లు మనకి తెలిసింది. మీరు కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళైతే మాత్రం ఇవన్నీ సిద్ధంగా పెట్టుకోండి. పథకాలు విడుదలైన వెంటనే మీరు కూడా డబ్బులు పొందవచ్చు.